భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రెస్ మీట్లో కిల్లారి నాగేశ్వరరావు మాట్లాడుతూ పాల్వంచలో కనీసం 40% మంది రైతులకు కూడా రుణమాఫీ చేయని కాంగ్రెస్ ప్రభుత్వం పాల్వంచ కోఆపరేటివ్ సొసైటీలో 1832 మందికి రైతు రుణమాఫీ చేయాలని ఎలిజిబిలిటీ లిస్ట్ పంపించగా మొదటి విడతలో 436 మంది, రెండో విడతలో 94 మంది, మూడో విడతలో 61 మంది, మొత్తం 591 మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయ్యింది. మిగిలిన 1241 మంది రైతులకు ఒక రూపాయి కూడా రుణమాఫీ కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం మేము అందరికీ రుణమాఫీ చేశామని డప్పు కొట్టుకుంటుంది. తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులందరికీ రుణమాఫీ చేయాలని, లేకపోతే తన పదవికి రాజీనామా చేయాలని పాల్వంచ టీఆర్ఎస్ పార్టీ నాయకులు కిల్లారి నాగేశ్వరరావు మాట్లాడారు.
విడతలో 61 మందికి, మొత్తం 591 మందికి రైతులకు మాత్రమే రుణమాఫీ వచ్చింది. 1832 మందిలో 591 మందికి వస్తే 1241 మంది రైతులకు రుణమాఫీ కాలేదు. దాదాపు 68% రుణమాఫీ కాలేదు. ఏమి రుణమాఫీ చేయకుండా మాయమాటలు చెప్తూ రైతులను మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి తక్షణమే మిగిలిన రైతులందరికీ రుణమాఫీ చేయాలి, లేని పక్షంలో ఆయన రాజీనామా చేయాలి. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుంది. ఈ 8 నెలల నుంచి రాష్ట్రం మొత్తం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పి దాడులు జరుగుతున్నాయి. అలాగే మొన్న రాత్రి అర్ధరాత్రి గౌరవ తన్నీరు హరీష్ రావు గారి క్యాంపు కార్యాలయం మీద కాంగ్రెస్ గుండాలు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. భవిష్యత్తులో కాంగ్రెస్ గుండాలు ఇటువంటి దాడులు చేస్తే బీఆర్ఎస్ పార్టీ ప్రతిఘటిస్తుందని, తిరిగి దాడులు చేయడానికి కూడా మేము వెనకాడమని పత్రికాముఖంగా తెలుపుకుంటున్నాము.
అందరికీ రుణమాఫీ కాకపోతే మీ బీఆర్ఎస్లో ఏం చేస్తారు? కార్యాచరణ ఎలా ఉంటుంది?
ఈ రోజు నుంచి ఈ యొక్క ప్రతి గ్రామంలో మా పాల్వంచ పట్టణ మండలంలో ఉన్నటువంటి రైతులందరి లిస్టులు తీసుకొని ఎంతమందికి మాఫీ అయ్యాయి, ఇప్పుడు ఒక కోఆపరేటివ్ సొసైటీ లిస్టే వచ్చింది. అలాగే యూనియన్ బ్యాంకు, ఎస్బీఐ, నాగార్జున గ్రామీణ బ్యాంకు తదితర బ్యాంకుల్లో ఉన్నటువంటి రుణమాఫీ కాని రైతులందరి లిస్టు తీసుకొని వారితో కలిసి ప్రత్యక్షంగా పోరాటం చేస్తాం. బ్యాంకుల ముట్టడి, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ చేయడం, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం, వీళ్ళందరికీ రుణమాఫీ అయ్యే వరకు మేము ప్రత్యక్ష పోరాటం చేస్తామని తెలుపుకుంటున్నాం.
రిపోర్ట్ ఎన్ని రోజులు ఈ కాంగ్రెస్
వాయిస్ రూపంలో వేయండి. వాయిస్
వాయిస్
అయిపోయింది మరి ఇంకేముంది?
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం ASN 24 TV news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.